హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి వీరిద్దరి కాంబోలో movie గురించి గత కొంతకాలంగా వార్తలు రావడమే కానీ అఫీషియల్ గా అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. కృష్ణ గారి జయంతి సందర్భంగా అనౌన్స్ చేస్తారని ప్రచారం జరిగింది కానీ అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు మహేష్ పుట్టినరోజు సందర్భంగా ప్రకటిస్తారని వార్తలు వస్తున్నాయి. అది కూడా నిజం కాదనే టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఈ క్రేజీ పాన్ వరల్డ్ movie ని అనౌన్స్ చేయకపోవడానికి గల కారణం ఏంటి? అసలు జక్కన్న ఏం ప్లాన్ చేశారు? సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు ఆగస్టు 9న ఈ సందర్భంగా SSMB 29కు సంబంధించిన అప్డేట్ వస్తుందని, స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తారని ప్రచారం బాగా జరుగుతుంది. అయితే జక్కన్న ఈసారి కూడా ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదట. కనీసం ఈ movie పూజా కార్యక్రమాల వీడియో కూడా రిలీజ్ చేయడం లేదట. ఇందుకు కారణం ఏంటంటే ఈ సినిమాని దుర్గా ఆర్ట్ సంస్థ నిర్మిస్తున్నప్పటికీ హాలీవుడ్ కంపెనీలతో టైఅప్ అయ్యే ప్లానింగ్ ఉందట. ఇంకా ఏ హాలీవుడ్ కంపెనీలతో టైఅప్ అయ్యేది కన్ఫర్మ్ కాలేదని సమాచారం. హాలీవుడ్ కంపెనీల పార్ట్నర్షిప్ కన్ఫర్మ్ అయితే ఇప్పుడు ఈ సినిమాని అఫీషియల్గా పెద్ద ఈవెంట్ పెట్టి అనౌన్స్ చేస్తారట. అందుకనే ఇంత ఆలస్యం జరుగుతుందని తెలిసిందే. హాలీవుడ్ కంపెనీల భాగస్వామ్యంతో సినిమా చేస్తే ఆస్కార్ అవార్డుల విషయంలో నేరుగా పోటీ పడే ఛాన్స్ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే జక్కన్న ఈసారి పెద్ద ప్లానే వేశారని తెలుస్తుంది. ఇలా ఈ movie కి సంబంధించిన అప్డేట్ రాలేదని తెలియడంతో మహేష్ బాబు పుట్టినరోజును అతడు movie తో రీ రిలీజ్తో సెలబ్రేట్ చేయాలని డిసైడ్ అయ్యారని వార్తలు వినిపిస్తున్నాయి. SSMB 29 movie ని 2027లో రిలీజ్ చేయాలనేది ప్లాన్. అందుచేత ఈ పుట్టినరోజుకు ఎలాంటి హడావిడి చేయాలి అనుకోవడం లేదట జక్కన్న. నెక్స్ట్ ఇయర్ 2026కి గ్లిమ్స్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారట. అప్పటికి ఇంకా సంవత్సరం ఉంటుంది కాబట్టి ఇలా చేయడం కరెక్ట్. అయితే ఇప్పుడు ఏదైనా అప్డేట్ ఇస్తే బాగుంటుందేమో అన్న మాట వినిపిస్తోంది. కానీ జక్కన్న కంప్లీట్ గా వేరే ఆలోచిస్తున్నారు. ఆఫ్రికా స్కెడ్యూల్, రామోజీ ఫిలిం సిటీలో వేసిన కాశీ సెట్ ఎపిసోడ్ రాబోయే రోజుల్లో అతి కీలకమైన ఘట్టాలు. వీటికో 7-8 నెలలు పట్టొచ్చు. ఇటీవలే కీరవాణి మ్యూజిక్ సిట్టింగ్స్ మొదలు పెట్టారని తెలిసిందే. ఏది ఏమైనా SSMB 29 update కోసం వెయిటింగ్ తప్పదు.